హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రీడింగ్స్ కనెక్ట్ అవుతున్నాయి అని చెప్తున్నారు, క్లియర్గా క్లారిటీగా ఉంటున్నాయి అని చెప్తున్నారు. చాలా సంతోషం అండి. కానీ వ్యూస్ ఉంటున్నాయి కానీ లైక్స్ చాలా తక్కువ ఉంటున్నాయండి. మీరు లైక్ చేయటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదండి. దీనికి అమౌంట్ ఏం ఖర్చు అవ్వదు. నేను మీకు మంచి రీడింగ్ ఇస్తాను, మీరు నాకు లైక్స్ ఇవ్వండి. ఏదైనా మనం ఒకరి నుంచి ఫ్రీగా తీసుకోం కదా, అలానే ప్లీజ్ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. True colours, sweet talk, karmic lesson. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. Trap, pregnancy, happy happily single, romance, feelings, G G Jezebel. Bottom of the deck వచ్చేసి under pressure, fake news, D N A, pregnancy. ఈ కార్డు ఒక వార్నింగ్ కార్డు లాగా కనిపిస్తుందండి మనకి. వారి లైఫ్లో ఏదో ఫేక్ రూమర్ లాంటిది జరిగి ఉండొచ్చు, లేదంటే తప్పు అర్థాలు వచ్చే విధంగా మెంటల్గా వారు డిస్టర్బ్ అయ్యి ఉన్నారు.
అంటే ప్రెగ్నెన్సీ కార్డు వచ్చేసి ఇది ఫేక్ న్యూస్ రావటం అనేది చూపిస్తుందండి. ఎవరో వారి గురించి తప్పుడు సమాచారాన్ని పుట్టించారనుకుంటున్నారు, లేదా పాస్ట్లో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ డ్రామాస్ ఏమైనా ట్రస్ట్ రిలేటెడ్ సమస్య ఏమైనా ఉంటే దాని గురించి అయి ఉండొచ్చు. లేకపోతే ఏదైనా థర్డ్ పర్సన్ దెబ్బకి వారి లైఫ్లో అన్నెసరీ డ్రామా అయి ఉండొచ్చు. ఏదో ఈ మూడు కారణాలు మీకు చూపిస్తున్నాయండి. వారు ఏదో తప్పుడు వార్త తెలుసుకున్నారు, తప్పు అర్థం వచ్చే న్యూస్ ఏదో విన్నారు, వారు పాస్ట్ డ్రామా నుండి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారనమాట. ట్రాప్, ట్రూ కలర్స్, ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే వారి చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా రాంగ్ డెసిషన్స్, రాంగ్ స్టెప్స్ వేసేవారు ఉన్నారండి. అంటే మోసం చేసే వ్యక్తులు ఉన్నారు వారి పక్కన. వారు ఎమోషనల్గా ట్రాప్ అయి ఉన్నారనమాట. ఇది థర్డ్ పర్సన్ లవ్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ మ్యానిపులేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చండి. లేదంటే పాస్ట్లో టాక్సిక్ పార్ట్నర్ ఎవరైనా ఉండి ఉండొచ్చు. మీ మీ అభిరుచులకు తగ్గట్టుగా తీసుకోండి. అంటే వారు గతంలో ట్రాప్ అయ్యానని అనుకుంటున్నారు. వారి మనసులో గతంలో ట్రాప్ అయ్యాను, ఇప్పుడు ఎవరి మీద జాగ్రత్తగా ఉండాలో వారి మీద జాగ్రత్తగా ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. రొమాన్స్, ఫీలింగ్స్, ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే వారి మనసులో రాత్రి వేళ ఏం ఆలోచిస్తున్నారంటే మీ పైన నిజమైన ఫీలింగ్స్ ఉన్నాయండి, వారికి స్టిల్ కలిగి ఉన్నారన్నమాట. మీతో రొమాన్స్గా, క్లోజ్నెస్గా ఉండాలనుకుంటున్నారు. ఆ విధంగా ఇమాజినేషన్ చేసుకుంటున్నారు.
మీ వ్యక్తి తన జీవితంలో మీరుంటే హీల్ అవుతారు అని ఫీల్ అవుతున్నారు. మీ గురించి వారు క్లీన్గా, ట్రూగా, హానెస్ట్గా ఉన్నారండి. వారి ఫీలింగ్స్, వారి మనసు మీరు ఇచ్చిన ప్రేమను మర్చిపోలేదు. అవి ఇంకా వారి మదిలో మెదులుతూనే ఉన్నాయని వారు ఫీల్ అవుతున్నారు. Under pressure. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు బాగా టెన్షన్గా ఉన్నారండి, చాలా టెన్షన్గా ఉన్నారు. డెసిషన్ త్వరగా తీసుకోలేకపోతున్నారు. తమ లైఫ్లో ప్రెజర్స్ ఎక్కువ ఉన్నాయి, టైం పోతుందనే భయం, వారి లైఫ్ మీకు సరిపోవట్లేదేమో అన్న ఇన్ ఇన్సెక్యూరిటీ ఉంది వారికి. మీకు వారు సరిపోతారా లేదా అని ఫీల్ అవుతున్నారు. అందుకే వారు చాలా స్లోగా ఉన్నారనమాట. లెసన్. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు గతంలో ఒక పెద్ద తప్పు చేశారు, దాని నుంచి ఒక పాఠం నేర్చుకున్నారు అనుకుంటున్నారు. అంటే పాస్ట్ మిస్టేక్స్ వల్ల మిమ్మల్ని దూరంగా ఉంచారు, వారి ఫీలింగ్స్ని సప్రెస్ చేసుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవటం లేదు. ఇవన్నీ వారు రియలైజ్ అయ్యారనమాట. వారు తప్పు చేశాను అనుకుంటున్నారు, మీరే తను తన్ని నిజంగా ప్రేమించిన వారు అని వారు ఫీల్ అవుతున్నారు. ఇది అంతా కార్మిక్ లెసన్ అని వారు ఫీల్ అవుతున్నారండి. కార్మిక్ బాండ్ ఇది అని వారు ఫీల్ అవుతున్నారు. జిజీ బెల్ అంటే ఇది ఒక స్ట్రాంగ్ కార్డ్ అండి. ఇది ఏం చెప్తుందంటే ఒక టాక్సిక్ థర్డ్ పర్సన్ వారి లైఫ్లో పాస్ట్లో ఉండేది, ఇప్పుడు కూడా ఆ పర్సన్ లేదా ఆ సిచ్యువేషన్ వారిని మెంటల్గా డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి సూచిస్తుంది ఈ కార్డు. అది ఇప్పుడు యాక్టివ్గా లేకపోయినా ఆ అడుగు గుర్తులు వారిపై ఉన్నాయి అని చెప్పి చెప్తుంది అనమాట. ఇది అందరికీ సంబంధించిన కార్డు కాకపోవచ్చండి, ఎందుకంటే ఇది కొంతమందికే చెంది ఉండొచ్చు. Manipulation, lust feelings, drama, cheating, control type influence, ఇవన్నీ ఈ కార్డు సూ సూచిస్తుంది అన్నమాట. అంటే కొంతమంది ఫాస్ట్ పాస్ట్లో టాక్సిక్ పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నారు అని చెప్పి అర్థమవుతుంది.
Sweet talk. ఈ కార్డు ఏం చెప్తుందంటే, వారు మీతో మాట్లాడినప్పుడు సాఫ్ట్గా, స్వీట్గా, లవ్తో మాట్లాడాలని కోరుకుంటున్నారు వారు. కానీ ప్రస్తుతం మాట్లాడితే వారి భావాలు హ్యాండిల్ చేయలేరేమో అని భావిస్తున్నారండి. మీతో మాట్లాడితే మరలా అడిక్ట్ అవుతారేమో అని కూడా భయపడుతున్నారు. మీరే తన ప్రాణం, శ్వాస అని వారు ఫీల్ అవుతున్నారు. వారు నేట్ లేట్ నైట్లో మీతో ఒక మాట చెప్తే సరిపోతుంది, మీరు అర్థం చేసుకుంటారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా మనకేం కనిపిస్తుందంటే, వారు మీ మిమ్మల్ని ఇప్పటికీ ప్రేమిస్తున్నారండి. ఫేక్ రూమర్స్, పాస్ట్ డ్రామా వల్ల మెంటల్లీ హర్ట్ చేశారు, హర్ట్ అయ్యే అయి ఉన్నారు వారు. ఒక టాక్సిక్ వ్యక్తి వల్ల వారు ట్రాప్ అయ్యారని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వారు నిజమైన వేంటి, ట్రాప్ అయినవేంటి తెలుసుకోగలుగుతున్నారు. వాటి మధ్య తారతమ్యం తెలుసుకోగలుగుతున్నారు. మీపై స్టిల్ రొమాన్స్ ఫీలింగ్స్ డీప్గా ఉన్నాయండి. వారు చాలా భయంగా ఉన్నారు, చాలా ప్రెజర్స్ ప్రెజర్స్లో ఉన్నారనమాట. యాక్షన్ తీసుకోవడానికి ఇంకా టైం పడుతుందండి. టైం కావాలని కూడా వారు అనుకుంటున్నారు. వారు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. మాట్లాడితే మీరు ఎక్కడ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని భయపడుతున్నారు. వారు ఎప్పుడు వస్తారు టైం ప్రకారం చూ చూసినట్లయితే టూ టు ఎయిట్ వీక్స్ పట్టే అవకాశం ఉందండి. టూ టు ఎయిట్ వీక్స్ పట్టే అవకాశం ఉంది. స్ట్రైట్గా వారు మీతో మెసేజ్ చేయొచ్చు, లేదంటే ఇండైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే సోషల్ మీడియా ద్వారా యాక్షన్ తీసుకోవచ్చు. వారు మీ దగ్గరికి రాకముందే వారు ట్రాప్స్ నుంచి బయటికి రావాలండి. టాక్సిక్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి పూర్తిగా బయటికి రావాలి. వారి మైండ్ని స్టెబిలైజ్ చేసుకోవాలి. అలా అవ్వగలిగితేనే మీ దగ్గరికి రాగలుగుతారు, లేకపోతే ఇంకా టైం టేకింగ్ ఉంటుంది. వారి ఇంటెన్షన్స్ మంచిగా ఉన్నాయా లేదా అనేది చూస్తే వాళ్ళ వారి ఇంటెన్షన్స్ మాత్రం చాలా క్లీన్గా మంచిగా ఉన్నాయండి.
ఏదైతే గతంలో జరిగిన సమస్యలు ఉన్నాయో వాటి వల్ల వారు స్లో స్లోగా ఉన్నారు. మిమ్మల్ని హర్ట్ చేయాలన్న ఉద్దేశం వారిలో లేదండి. ఇప్పుడు పాస్ట్ మిస్టేక్స్ ఏవైతే వారు చేస్తున్నారో ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోవాలన్న ఇంటెన్షన్ వారిలో కనిపిస్తుంది. ఓవరాల్గా మనకేం తెలుస్తుందంటే మీరు ప్రేమించిన వారు మీ మీద ఇంకా నిజమైన ఫీలింగ్స్తోనే ఉన్నారండి. వారి లైఫ్లో తప్పుడు సమాచారం, పాస్ట్ టాక్సిక్ వ్యక్తి వల్ల, లేదంటే వారి ఫ్యామిలీ వల్ల, లేదంటే అదర్ సోర్సెస్ వల్ల వారు చాలా ప్రెషర్ ఫీల్ అయ్యారు. వారు మెంటల్గా ట్రాప్ అయ్యి ఉన్నారు. ఇప్పుడిప్పుడే వారు నిజాలను అర్థం చేసుకోగలుగుతున్నారు. అబద్ధం ఏంటి, నిజం ఏంటి అనేది తెలుసుకోగలుగుతున్నారు. మీపై వారి ప్రేమ తక్కువ కాలేదు అని వారు ఫీల్ అవుతున్నారు. ఈ థింకింగ్ అంతా లేట్ నైట్లో చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. టూ టు ఎయిట్ వీక్స్ పట్టచ్చు. స్ట్రాంగ్ మూమెంట్ కనిపించే అవకాశం ఉంది టూ టు ఎయిట్ వీక్స్లో. వారు ఇంటెన్షన్ క్లీన్గా ఉంది, ప్యూర్గా ఉంది. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ పాస్ట్లో ఉండేది ఇప్పుడు స్లోగా కట్ చేసుకోవాలని వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తి తిరిగి మీ దగ్గరకు వస్తారండి హీల్ అయ్యి. అం అంతేకాకుండా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. ఇలా ఉన్నాయండి మీ పర్సన్ థాట్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.